హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి పిల్లలు వెళ్ళిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇల్లు ఊడ్చి తుడిచేసి పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ చేసుకుని తర్వాత వెజిటేబుల్స్కి అయితే వెళ్ళొచ్చాము నేను మా వారు. వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చిన తర్వాత తనకైతే బాక్స్ పెట్టేశాను, తనైతే వెళ్ళిపోయారనమాట. ఇంక ఇక్కడ పూజ కూడా చేసుకున్నాను అనమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ అయితే అయిపోయింది. అట్లాగే ఇక్కడ వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఇంక వెజిటేబుల్స్ అయితే సర్దాలి. వెజిటేబుల్స్ తీసుకొచ్చామన్నమాట. మా వారు 11:30కి వెళ్ళారు. తను వెళ్ళేలోపు ఇంకా వెజిటేబుల్స్కి అయితే వెళ్ళొచ్చామన్నమాట. పూజ చేసుకున్న తర్వాత తనకైతే బాక్స్ పెట్టాను, తనైతే వెళ్ళిపోయారు. ఇంకా కిచెన్ పరిస్థితి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. అదే మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ చేశాను, సాంబారు ఇడ్లీ. నిన్న సాంబారు పెట్టాను అనమాట. ఇంకా సాంబారు ఇవైతే సాంబారు ఇడ్లీ వేసాను. ఇడ్లీ అయితే తినేశారు. బాక్స్ అయితే పెట్టానమాట, తనకు కూడా వెళ్ళిపోయారు. ఇంకా కిచెన్లో అయితే గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు కూడా తోమాలన్నమాట. కిచెన్ పరిస్థితి అయితే కొంచెం ఇలా ఉంది, ఇదంతా క్లీన్ చేయాలి. ఇల్లు అయితే మార్నింగే ఊడ్చి తుడిచాను కాబట్టి ఇంటి పని అయితే ఏం లేదు. ఇంకా కిచెన్లో పని మాత్రమే ఉంది. వెజిటేబుల్స్ సర్దాలి. ఇంకా అదనమాట. బట్టలు ఉన్నాయి కొన్ని, అవి మడతేయాలి. ఇంకా హాల్ కూడా చూసారు కదా ఎలా ఉందో, ఇలా ఉందన్నమాట. ఈ బెడ్షీట్ చూసారు కదా, మొన్న ఎగ్జిబిషన్లో ఆల్రెడీ మీకు ఎగ్జిబిషన్ వీడియో చేసినప్పుడు ఎగ్జిబిషన్లో తీసుకున్న బెడ్షీట్స్ అనమాట. ఒకటైతే ఆ రోజు చూసారు మీరు, ఇది రెండోది అనమాట. ఇది రెండో బెడ్షీట్. బాగుందా? సేమ్ దివాన్కి డబల్ కాట్కి రెండింటికి ఒకటే తీసుకున్నాను కదా, ఇది వేసాను అనమాట. డబల్ కాట్ అయితే వేయలేదు, తర్వాత అది వేసినప్పుడు అది కూడా చూపిస్తాను. రెండు సేమ్ కలరు సేమ్ డిజైన్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇలా ఉందన్నమాట హాలు. ఈరోజైతే కొంచెం పని తక్కువే ఉందని చెప్పాలి, ఎందుకంటే మార్నింగే చాలా వరకు చేసేసుకున్నాను. బట్టలు కూడా నైటే వేస్తాను కాబట్టి నాకు బట్టల పని కూడా ఏమీ ఉండదన్నమాట. కొన్ని మడతేసే బట్టలు ఉన్నాయి, అలాగే వెజిటేబుల్స్ సర్దే పని అయితే ఉందన్నమాట. కిచెన్ ఇంకా కొంచెం కిచెన్ సర్ది గిన్నెలు అయితే తోమేస్తే ఇంకా పని అయితే అయిపోతుంది. వీడియో అయితే ఎడిటింగ్ ఉందండి, వీడియో ఎడిటింగ్ చేయాలి, వాయిస్ చెప్పాలి, వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ఉందన్నమాట. ఇంక ఇప్పుడైతే ఆ పని చేయాలి. బాయ్. మీలో ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మా హస్బెండ్ కూడా వెళ్ళిన తర్వాత ఇంకా రైస్ అయితే పిల్లలకి మా వారికి 2 సార్లు వండుతాను కదా, ఇద్దరిది పిల్లలకు వండింది మా వారికి వండింది, అది కొంచెం అది కొంచెం 2 తెపాల్లో మిగిలిపోయిందనమాట. 2 తెపాల్లో మిగిలిపోయిన దాన్ని ఒకే దానిలోకి సర్దేసి ఇంకా బౌల్స్ అయితే షింక్లో వేసేస్తున్నాను. ఇంకా కర్రీ కూడా బాక్సులు పెట్టేసిన తర్వాత ఇంకా కొంచెమే ఉందనమాట. మార్నింగ్ వచ్చేసి బీరకాయను శనగపప్పు మసాలా కర్రీ చేశాను, అదే చూపిస్తున్నాను అనమాట మీకు. కొంచెం మిగిలిందనమాట. ఇంకా వాళ్ళకి పెట్టగా మిగిలిన అన్నము, ఈ కర్రీ వాళ్ళకి పెట్టగా మిగిలిన కర్రీ ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నాకు సరిపోతుంది. ఇంకా లంచ్ చేసిన తర్వాత అవి కూడా కడిగేస్తాను. ఇంకా అవి అయితే బౌల్తో సర్ది పక్కన అయితే పెట్టేశాను అనమాట. ఇంకా గిన్నెలు అవన్నీ కూడా సర్దేసుకోవాలి. నైట్ కడిగినవి అవన్నీ ఉన్నాయన్నమాట, అవి కూడా సర్దేసుకోవాలి. ఇంకైతే ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. గిన్నెలు ఫస్ట్ కౌంటర్ టాప్ మీద ఉన్న గిన్నెలు, ఎక్స్ట్రా ఉన్న గిన్నెలు అవన్నీ షింక్లో వేసేస్తాను. తర్వాత ఇంకా కౌంటర్ టాప్ మొత్తం ఊడ్చి స్టవ్ కూడా క్లీన్ చేస్తానన్నమాట. అప్పుడు ఇంకా ప్రశాంతంగా అంట్లు గిన్నెలు తోముకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఇదంతా క్లియర్ చేసేసుకుంటే సగం పని అయిపోయినట్టు ఉంటుంది, క్లియర్గా ఉంటుంది అనమాట. కిచెన్ అనేది నీట్గా ఉంటుంది. ఫస్ట్ అయితే టిష్యూ తోటి బాక్సులు అవి పెట్టినప్పుడు అవి అన్నం మెతుకులు అవి ఉంటాయి కదా, అవన్నీ తీసి షింక్లో పడేసాను అనమాట. ఇంకా లిక్విడ్ అనేది స్ప్రే చేసి క్లాత్ తోటి తుడిచేస్తున్నాను. ఇంకా ఎప్పటికప్పుడు ఇలాగ మనం హైజీన్గా నీట్గా పెట్టుకుంటే కిచెన్ అనేది నీట్గా ఉంటుందన్నమాట. కిచెను నీట్గా ఉంటుంది, మన మనసు ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా మనకి పాజిటివ్గా ఉంటుందన్నమాట. ఇల్లంతా నీట్గా ఉంటే అదొక పాజిటివ్ ఎనర్జీ అనేది మన మైండ్లో ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా యాక్టివ్గా చేసుకోగలుగుతాం అన్నమాట. మనకు అలా నీట్గా ఉందనుకోండి, ఎప్పటికప్పుడు ఇంటిని మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకి ఎక్కడ లేని ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఇంకా పని చేసుకోవాలన్నా కూడా మనకి చెయ్యాలనిపిస్తుంది, ఎంత పనైనా చేయగలం అనమాట. అలా ఉంటుంది, నాకైతే అలా ఉంటుంది. ఇంకా మిగతా వాళ్ళకైతే ఎలా ఉంటుందో తెలియదు, కానీ నేనైతే అలాగే ఫీల్ అవుతాను. ఇంక ఇక్కడ వచ్చేసి స్టవ్ కూడా లిక్విడ్ స్ప్రే చేసి తుడుస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే టిష్యూ తోటి ఏమన్నా ఆయిల్ మార్కులు, మన చిందులు ఉంటాయి, ఆయిల్ చిందులు పడతాయి కదా మనం కర్రీ చేసేటప్పుడు, అదంతా టిష్యూ తోటి తుడిచేసి తర్వాత లిక్విడ్ స్ప్రే చేసి తుడిచేస్తాను. తర్వాత క్లాత్ అంతా మామూలు నార్మల్ వాటర్ ట్యాప్ కింద పెట్టేసి మళ్ళీ నీట్గా క్లాత్ తోటి ఒకసారి తుడిచేసి ఫైనల్గా మళ్ళీ ఒక టిష్యూ తీసుకొని టిష్యూతో తడంతా లేకుండా తుడిచేస్తాను అనమాట. గాజు కదా, మనం టిష్యూతో తుడిచేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుంది. ఇంకోసం నీట్గా అయితే తుడిచేస్తాను. కౌంటర్ టాపు, గ్యాస్ స్టవ్ మొత్తం క్లియర్గా క్లీన్ చేసేసాను అనమాట. ఇంకా షింక్లో ఉన్న కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా తోమేయాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి, వంట చేసినవి అవన్నీ ఉన్నాయన్నమాట. అవి వరకు కడిగేసుకుంటే ఇంకా పని అయితే కిచెన్లో పని అయితే అయిపోతుంది అనమాట. ఇంక ఈవినింగ్ పిల్లలకి ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేస్తే కానీ ఇంకా కిచెన్లో పని అయితే ఉండదు. ఇంకా మిగతా పని అయితే కిచెన్లో పని అయిపోతే తర్వాత ఇంకా మిగతా ఎక్స్ట్రా ఉన్న పనులు అయితే చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే గిన్నెలు కూడా తోమేసుకుంటూ ఉన్నాను.
మార్నింగ్ అయితే ఇడ్లీ వేశాను, చెప్పాను కదా మీకు ఇడ్లీ వేశానని చెప్పేసి ఇడ్లీ అయితే వేశానమాట. ఇంకా దోశ బ్యాటర్ అయితే అయిపోయింది. ఇంక ఇడ్లీ పిండే ఉందనమాట. దాన్నే ఇంకా 2-3 డేస్ నుంచి ఇడ్లీ వేస్తూ ఉన్నాను. మళ్ళీ పిండి బ్యాటర్స్ అయితే వేసుకోవాలన్నమాట. దోశకి ఇడ్లీకి బ్యాటర్స్ అయితే మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడే కదా ఇడ్లీ కానీ దోశ కానీ పిండి అయిపోయిన తర్వాత ఒక 2-3 డేస్ వరకు మాత్రం ఏదో ఒకటి చేస్తానండి. ఇంకా వెంటనే మళ్ళీ వేయను అనమాట. ఎందుకంటే 1 వీక్ 10 డేస్ నుంచి 1 వీక్ నుంచి కూడా ఇడ్లీ దోశ ఇవే తింటాం కనుక ఇంకా ఒక 2-3 డేస్ ఉప్మా కానీ పూరి కానీ చపాతీ కానీ ఇలా ఏదైనా పులిహోర కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. వెంటనే అయితే వేయను. ఒక 2-3 డేస్ అలా గ్యాప్ తీసుకొని తర్వాత అయితే బ్యాటర్స్ మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటూ. కిచెన్లో పని మొత్తం అయిపోయిందండి. కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయిందనమాట. షింక్ ఖాళీ అయిపోయింది. గిన్నెలు తోమటం అయిపోయి కౌంటర్ టాప్ కూడా మొత్తం ఒకేసారి తుడిచేసాను, అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు చెప్పండి ఎంత పాజిటివ్గా ఉంటుంది మనకి అనేది. నిజం కదా, మనకి ఎక్కడ పని అక్కడ అయిపోయి ఇల్లంతా నీట్గా ఉంటే ఎక్కడ లేని ఎనర్జీ అనేది, ఎక్కడ లేని పాజిటివ్నెస్ అనేది ఉంటుందన్నమాట మైండ్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే పిల్లల కోసం జ్యూస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నానన్నమాట. Muskmelon juce. Vegetables తెచ్చాం కదా మార్నింగ్. వెజిటేబుల్స్ తెచ్చినప్పుడు స్వీట్ కార్ను అలాగే ఇవి తీసుకొచ్చామన్నమాట, కర్బూజా తీసుకొచ్చాము. ఇంకా పిల్లలకైతే జ్యూస్ చేద్దామని చెప్పేసి సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా జాగ్రత్తగా ఉండాలన్నమాట. జ్యూసెస్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఉండాలి. మజ్జిగ కానివ్వండి, లెమన్ మజ్జిగ అయితే బాగుంటాయి. ఇంకా అవైతే ఎక్కువ ప్రిపేర్ చేస్తూ ఉండండి. ఈ సమ్మర్లో వాటర్ అయితే ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఇంకా నేనైతే పీల్ తీస్తూ ఉన్నాను అనమాట. పీల్ తీసి ఇంకా మిక్సీలో వేసేసి పిల్లలు వచ్చేసరికి కూల్ అవుతుంది కదా, కొంచెం చల్ల చల్లగా రాగానే జ్యూస్ అయితే ఇచ్చాను అనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకైతే ఇంకా జ్యూస్ చేసి ఇచ్చేస్తాను.
గింజలను అయితే కడిగి పెడుతున్నాను అనమాట. ఎందుకంటే తినడానికి బాగుంటాయి కదా, అందుకోసం కొంచెం కడిగేసి ఆరబెట్టాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి ముక్కలుగా అయితే కట్ చేస్తూ ఉన్నాను. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసేసుకోవటమే. ఇంక ఇలాగా ఒక కాయ మొత్తం కోసాను అనమాట. ఒక కర్బూజా కాయ మొత్తం కోసేసి దాన్ని అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. పెద్ద జారు ఉంటుంది కదా మిక్సీ జారు, అందులో హాఫ్ వేసాను అనమాట. మొత్తం పడతాయో లేదో అని చెప్పేసి. ఇవి వచ్చేసి పట్టికి బెల్లం చిప్స్ అనమాట. అంటే ఎవ్రీ మంత్ ఒకసారి మనకి సంకష్టార గణపతి పూజ చేయిస్తాం అనమాట. వస్తుంది కదా సంకష్టార గణపతి, వినాయకుడి గుడిలో నెల నెలకు ఒకసారి పూజ అయితే చేపిస్తాం అనమాట. ఆ పూజ చేసినప్పుడు ప్రసాదం కింద వాళ్ళు ఇవి పటికి బెల్లం చిప్స్, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఇవి నాలుగు కలిపి ప్రసాదం లాగా ఇస్తారనమాట. ఆ ప్యాకెట్స్లో వచ్చిన చిప్స్ అన్నిటిని నేను ఇలాగా కలెక్ట్ చేసి ఒక గాజు సీసాలో అనేది పెట్టానమాట. ఇలాగ ఏదన్నా అవసరమైనప్పుడు వాటిని వాడుతూ ఉంటాను. ఇంక ఈరోజు అయితే అవే వేసాను అనమాట. షుగర్ వేయకుండా పటికి బెల్లం చిప్స్ అనేవి వేసాను, ప్రసాదం చిప్స్. ఇంకా జ్యూస్ అయితే ఒకసారి వేసాను, ఇంకా రెండోసారి అయితే మళ్ళీ వేస్తున్నాను అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. అంటే షుగర్ ఇష్టం లేకపోతే కనుక అవాయిడ్ చేయొచ్చు. నేనంటే పటికి బెల్లం చిప్స్ కదా, ప్రసాదం చిప్స్ ఉన్నాయి ఊరుకున్నాయని చెప్పేసి అయితే వేసాను అనమాట. వేసి మిక్సీ పట్టేశాను. ఐస్ క్యూబ్స్ కూడా వేసాను.
ఇంకా జ్యూస్ చూసారా, రెడీ అయిపోయింది. ఒక్క కాయ జ్యూస్ అనమాట ఇది. పటికి బెల్లం చిప్స్, ఐస్ క్యూబ్స్ వేసి మిక్సీ పట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పిల్లలు వచ్చేసరికి ఇంకా కూల్గా ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళ కోసమే ఎగ్స్ కూడా పెట్టేశాను. ఎగ్స్ కూడా బాయిల్ అవుతూ ఉన్నాయి. జ్యూస్ రెడీ అయిపోయింది, ఎగ్స్ రెడీ అయిపోయాయి. ఇంకా స్టవ్ మీద పాలు కూడా కాస్తున్నాను అనమాట. పాలు కూడా తాగుతారు వాళ్ళు, అందుకోసం ఇంకా పాలు కూడా పెట్టేశాను. ఇంకా పాలు కాగితే ఇంకా పిల్లలు వస్తే వాళ్ళకైతే జ్యూస్ ఇచ్చేస్తాను. పిల్లలు అయితే వచ్చేసారనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో జ్యూస్ కూడా కూల్ అయింది బాగా. ఇంకా వాళ్ళకైతే ఇస్తూ ఉన్నాను. ఇంకా మధ్యలో చూసారు కదా, అవి మనకి ఆ పలుకులు అనేవి తగులుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఆ కర్బూజా అవి కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ తగులుతూ ఉంటాయి. తాగేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా వాళ్ళకైతే ఇస్తూ ఉన్నాను అనమాట. కలరు వీడియోలో అంత కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే కలరు చాలా నిండుగా ఉందన్నమాట. జ్యూస్ చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంక ఇద్దరైతే వచ్చి కొంచెం ఫ్రెష్ అయ్యి టీవీ అయితే చూస్తూ ఉన్నారనమాట. వాళ్ళకైతే చల్ల చల్లగా ఫస్ట్ జ్యూస్ అయితే ఇచ్చేసాను. తర్వాత అయితే ఎగ్స్ తిని పాలు కూడా తాగుతారు అనమాట. చూసారు కదా, సినిమా కదా ఏదో ప్రోగ్రామ్ అయితే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మా వారైతే వచ్చారండి ఈరోజు. నైట్ అయితే కొంచెం త్వరగా వచ్చారనమాట. తనకి నాకు టీ అయితే పెట్టేశాను. ఇది ఎప్పుడు అనుకుంటున్నారు, నైట్ 9 o'clock అప్పుడు టీ తాగుతున్నాము. 9 or 10 అవుతుంది అప్పుడు వచ్చారనమాట. ఇంకా కొంచెం తలనొప్పిగా ఉంది, టీ పెట్టమంటే ఇంకా టీ అయితే పెట్టేసి టీ తాగుతూ ఉన్నాము. ఇంకా అన్నీ అయితే స్టవ్ అన్నీ తీసేసి షింక్లో అయితే వేసానమాట. గిన్నెలు కడిగే పని అయితే ఉంది. ఇంకా టీ తాగిన తర్వాత ఇంక ఇక్కడైతే బట్టలు నైట్ వేస్తాను కదా నేను, బట్టలు అయితే వాషింగ్ మిషన్ అయిపోయింది అనమాట. ఇంకా బట్టలు అయితే ఫస్ట్ బట్టలు ఆరేస్తూ ఉన్నాను. బట్టలు ఆరేసిన తర్వాత ఇంకా గిన్నెలు అవన్నీ తోమేయాలన్నమాట. డిన్నర్ అయితే అయిపోయింది. గిన్నెలు కూడా షింక్లో వేసేసాను కదా. ఇంక ఇక్కడైతే బట్టలు ఆరేసి ఇంకా తర్వాత గిన్నెలు అవన్నీ తోమేసి షింక్ క్లియర్ చేయాలన్నమాట. నాకు ఈ పని నైట్ చేసుకుంటే మార్నింగ్ పని లేనట్టు ఉంటుందండి. ఎందుకనో తెలియదు కానీ అలా అలవాటు అయిపోయింది అనమాట. నేను మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం నైటే వేస్తాను బట్టలు. మార్నింగ్ ఎప్పుడో ఇంకా నైట్ వేయకపోతేనో లేదా మర్చిపోను మ్యాక్సిమం, కుదరకపోతేనో తప్పితే ఇంకా నైటే వేస్తానన్నమాట బట్టలు అవి.
ఇంక ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసి గిన్నెలు కూడా తోమేయాలండి. స్టవ్ అయితే పాలు పొంగాయి ఈరోజు, అవి పొంగినవి కొంచెం ఎండిపోయినట్టు అయిపోయిందని చెప్పేసి లిక్విడ్ అయితే స్ప్రే చేశాను, నానుతుందని చెప్పేసి. గిన్నెలు కూడా అన్నీ షింక్లో వేసాను. మా వారి బాక్సులు, అలాగే పిల్లలవి బాక్సులు, డిన్నర్ చేసినవి అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కడిగేయాలి ఇప్పుడు. ఇంకా గిన్నెలు తోమటం కూడా అయిపోయింది. కౌంటర్ టాపు, స్టవ్ అన్నీ కడిగేసాను అనమాట. పాలు పొంగాయి కూడా, అది కూడా నీట్గా క్లీన్ చేసేసాను. కౌంటర్ టాపు మొత్తం అంతా ఇలా ఉందన్నమాట. చూసారు కదా, నీట్గా అయిపోయింది. ఇంకా నా పని అయిపోయేసరికి నైట్ అయితే 12 o'clock అయిందండి. నా ఫేస్ చూసారా ఎలా అయిపోయిందో. మార్నింగ్ నుంచి night 12 o'clock అయిందనమాట. 12 o'clock వరకు పని చేసి ఫేస్ అంతా, నా ఫేస్లో మీకు అర్థమవుతుంది కదా, బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. ఇంక ఇప్పుడైతే స్నానం చేసి ఫ్రెష్గా పడుకోవాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 4కే లెగవాలన్నమాట. 4కి ఎందుకు లెగవాలో రేపటి వీడియోలో చెప్తాను. ఇంకా ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you for watching.